హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన రూమ్ టూర్ చూపిస్తాను, చూడండి మీరైతే. నాకైతే బాగా నచ్చింది, పర్లేదు ఈ మాత్రం ఇస్తే చాలు. ఇక్కడ గుర్గాన్ లొకేషన్లో ఎండలు మామూలుగా లేవు. ఏసీ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు, చూపిస్తాను, చూసేయండి. సో ఇదైతే రూము. ఇక్కడ కూర్చోవడానికి ఉంది సోఫా ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ ఏమో వాష్రూమ్ ఉంది, ఒక రెండు టవల్ ఇచ్చారు, ఇంకా ఒక టేబుల్ ఉంది. ఇక్కడ మినీ ఫ్రిడ్జ్ కూడా ఉంది, మనం ఏమైనా కూల్ డ్రింక్స్ అలాంటివి పెట్టుకుంటే వాడుకోవడానికి. ఇంకా ఇక్కడ ఒక టేబుల్, ఇవైతే మా బ్యాగ్స్. ఇంకా రైట్ సైడ్ అయితే కబోర్డ్ ఇచ్చారు బట్టలు పెట్టుకోవడానికి, అందు హ్యాంగర్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఇంకోటి. మా హస్బెండ్ ఫ్రెష్ అవుతున్నారు, సో ఆల్రెడీ ఫ్రెష్ అయ్యారు ఆల్మోస్ట్. ఇంకా ఇది వచ్చేసి బెడ్, ఏసీ రిమోట్ వెరైటీగా ఉంది కదా, మన దగ్గర డిఫరెంట్గా ఉంటే ఇక్కడ డిఫరెంట్గా ఉంది. మిర్రర్ అంత నీట్గా లేదు, క్లీన్ చేసుకుందాం మనం, బాగా మంచిగా కనిపించింది ఏమంటారు. ఇంకా టీవీ, ఇది ఆండ్రాయిడ్ టీవీ, మన యూట్యూబ్, హాట్స్టార్ అవన్నీ వస్తున్నాయి. ఇంకా వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు మనకు తెలిసి. ఇంకా ఇక్కడైతే ఒక టేబుల్ ఇచ్చారు ఫుడ్ తినడానికి అనేసి, మేము ఫుడ్ తిన్నాము. సో ఏం కాదనమాట. ఈ మెడిమిక్స్ సోప్ ఒకటి ఇచ్చారు, కోల్గేట్ పేస్ట్, బ్రష్, కెటిల్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత బ్లాక్ టీ బ్యాగ్స్, షుగర్, ఓ టూ గ్లాసెస్ ఇచ్చారు. ఇంకా ఓవరాల్గా అయితే రూమ్ ఇది. ఫుడ్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మనకు కావాలంటే బయటికి వెళ్ళి తినొచ్చు, లేదంటే ఇక్కడే తినొచ్చు అనమాట. మీకు మా ఈ రూమ్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి నాకైతే ఒకసారి. సో ఇది వచ్చేసి వాష్రూమ్.
అదనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.